నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అరగంటలో అందంగా ఎలా తయారవ్వాలో తెలుసుకుందాం. కంటికి ఇంపైన రంగు, నోరూరిచే రుచిగల బొప్పాయిలోని పోషకాల విలువ ఎంతో ఉంది. దీన్ని అందాన్ని మెరుగుపరచుకోవడంలోనూ ఉపయోగిస్తే బోలెడు ఉపయోగాలున్నాయి. బొప్పాయిని క్లెన్సర్లా కూడా వాడచ్చు. అరకప్పు బొప్పాయి గుజ్జులో అరచక్క నిమ్మరసం పిండి ఆ మిశ్రమాన్ని ముఖానికి, మెడకి రాసుకోవాలి. 10 నిమిషాలు ఆరాక శుభ్రం చేస్తే చర్మంపై ఉన్న మురికి తొలగిపోతుంది. దుమ్ము ధూళి చర్మంపై పేరుకున్నప్పుడు మృతకణాల సమస్య ఎక్కువ అవుతుంది. అవి చర్మాన్ని బరకగా, మురికిగా మార్చేస్తాయి. అలాంటప్పుడు అరకప్పు బొప్పాయి గుజ్జులో గుప్పెడు పంచదారని కలిపి దాంతో మృదువుగా చర్మంపై రుద్దితే సరి, మృతకణాలు తొలగిపోతాయి. పార్టీకి వెళ్ళాలనుకోండి, చిటికలో తాజాగా మారాలి. ఇలాంటప్పుడు బొప్పాయి గుజ్జులో కీరదోస రసాన్ని కలుపుకోవాలి. దానికి చెంచా తేనె, చెంచా గంధం పొడి, చెంచా ముల్తానీ మట్టి జత చేసి అవసరాన్ని బట్టి పాలతో మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని ముఖానికి పూతలా చేసుకుంటే చర్మం కాంతివంతంగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.